శ్రోతలందరికీ నమస్కారం. ఇప్పుడు వినబోయే కథ పేరు తండ్రి మనస్సు. రచించిన వారు డాక్టర్ తంగిరాల మీరా సుబ్రహ్మణ్యం గారు. కథ విందాము. సాయంకాలం ఐదు గంటల సమయం. భాద్రపద మాసం వచ్చిన శ్రావణ మేఘాలు కనబడుతూనే ఉన్నాయి. కొద్దిగా మబ్బు పట్టి వర్షం వచ్చేలా ఉంది వాతావరణం. ఐదోసారి వీధి గుమ్మంలోకొచ్చి బయటకు తొంగి చూసి లోపలికి వెళ్ళింది ఇందివరాక్షి. ముందు గదిలో కూర్చుని పేపర్ని మళ్ళీ ఒకమారు తిరగేస్తున్న హరిహరరావు పెదవుల మీద చిరునవ్వు తొంగి చూసింది. కొడుకు విశ్వామిత్ర ఆరు గంటలకు గాని ఇంటికి చేరడు. ఐదు గంటలకే ఆఫీస్ పని అయిపోయినా వెంకటరమణ కాలనీలో ఉన్న కార్యాలయం నుండి మాధవి నగర్లో ఉన్న ఇంటికి చేరడానికి అరగంట పైనే పడుతుంది. ఇందివరాక్షి విశ్వామిత్ర భార్య. వాళ్ళిద్దరికీ పెళ్ళయ్యి రెండు నెలలే అయ్యింది. రోజు ఐదు యాభై నిమిషాల నుండి గేటు దగ్గర నిలబడి ఎదురు చూస్తూ ఉంటుంది. ఈరోజు ఐదు గంటలకే ఐదు సార్లు వచ్చి తొంగి చూసి వెళ్ళిందంటే త్వరగా వస్తానని చెప్పాడేమో అనుకున్నారాయన. ఏ సినిమా ప్రోగ్రామో వేసుకునుంటారు అనుకుని పేపర్ మీదకి దృష్టి మరల్చాడాయన. ఆ గదిలోనే ఒక పక్కగా కూర్చుని చంటి బిడ్డకు నూనె రాస్తున్నది ఆయన భార్య అంజని. చీరను మోకాళ్ల మీది దాకా పైకి లాగి రెండు నెలల మనవరాలిని కాళ్ల మీద పడుకోబెట్టుకుని నూనె మర్దనా చేస్తున్నది అంజని. నలుగురు తిరిగే చోట ఆవిడ అలా కూర్చోవడం ఆయనకు నచ్చలేదు. కానీ ఆయన అభిప్రాయాల గురించి అంజని పట్టించుకోవడం మానేసి కొంతకాలమయ్యింది. విశ్వామిత్ర పెళ్లికి నెల్లాళ్లుండగా అంజని తమ రెండో కూతురు కామాక్షిని పురిటికని పుట్టింటికి తీసుకొచ్చింది. కామాక్షి భర్త ఈ ఊళ్ళోనే ఉద్యోగం చేస్తుండబట్టి తొమ్మిదో నెల దాకా భార్యను పుట్టింటికి పంపలేదు. భర్తకు భోజనానికి ఇబ్బందవుతుందని కామాక్షి రాను అన్నది. అందుకని అంజని రోజు కూతురింటికి వెళ్ళి వండి పెట్టి వచ్చేది. వాళ్ల ఇల్లు దగ్గరే కావడం వలన ఇబ్బంది లేకపోయింది. కానీ తమ్ముడి పెళ్లి కుదిరాక తల్లికి అటు తిరగడం కష్టమని పుట్టింటికొచ్చేసింది కామాక్షి. పెళ్లినాటికి ఆమె పదిహేను రోజుల పాలింత. స్కూటరొచ్చి ఇంటి ముందు ఆగిన చప్పుడు వినపడింది. చేతిలో పువ్వుల పొట్లం పట్టుకుని హుషారుగా లోపలికి అడుగుపెట్టాడు విశ్వామిత్ర. కొడుకుని చూడగానే అంజని ముఖం వికసించింది. సమయానికొచ్చావురా. మీనాక్షి ప్యాపిలి నుండి రెండున్నర బస్సుకి బయలుదేరిందట. బస్సు వచ్చే టైం అవుతోంది. బిర్లా గేటు దాకా వెళ్ళి ఆటో ఎక్కించి తీసుకురా. మీ నాన్నని వెళ్ళమందామని అనుకునేంతలో నువ్వే వచ్చావు అన్నదామె. వంటింట్లో నుండి ముందు గదిలోకి చెంగున వచ్చిన ఇందివరాక్షి ముఖం అత్తగారి మాటలతో చిన్నబోయింది. అంతలో గదిలో నుండి బయటకొచ్చిన కామాక్షి, అమ్మ అసలు విషయం చెప్పనేలేదు కదూ నీకు. పాపకి నామకరణం చేయడానికి ఈ ఆదివారం దివ్యంగా ఉన్నదని చెప్పారట పంతులుగారు. అమ్మ మీనాక్షి అక్కకు ఫోన్ చేసి విషయం చెప్పగానే పాపం అక్క వెంటనే బయలుదేరింది. రెండు మూడు రోజుల ముందు వస్తే కాని పనులు కావుగదా. మా అత్తయ్య మావయ్య శనివారం నాడు వస్తారట. పెట్టుడు బట్టలు అవి కొనాలి కదా అన్నది. విశ్వామిత్ర పువ్వుల పొట్లం బల్ల మీద పెట్టేసి ఉస్సూరుమంటూ వెనక్కి మళ్ళీ స్కూటర్ స్టార్ట్ చేశాడు. అతని ముఖంలో ఆశాభంగం స్పష్టంగా కనబడింది. హరిహరరావు కుర్చీలో నుండి లేచి, బిర్లాగేటు దగ్గరంటే అర్ధమైలు దూరం లేదు. మీనాక్షికి ఈ ఊరు కొత్తనా ఏమిటి? అంతగా అయితే నేను వెళ్ళి తీసుకొస్తాలే. వాడు గంట ముందుగా ఇంటికొచ్చాడంటే భార్యాభర్తలిద్దరూ ఎక్కడికన్నా వెళ్ళాలి అనుకున్నారో ఏమో అన్నాడు చెప్పులు తొడుక్కుంటూ. ఒకవేళ అనుకున్నా ఇప్పుడు ఎలా వెళ్తారు? వదినగారు ఇంటికొస్తూ ఉంటే మొగుడితో షికారికి వెళ్ళిపోతుందా ఇందివరాక్షి? ఏం మాట్లాడతారు? మీనాక్షి వస్తున్నట్టు ఫోన్ చేసినప్పుడు ఇందు పడుకున్నట్టుంది, అందుకే నేను చెప్పలేదు. నువ్వెళ్ళరా, మళ్ళీ బస్సు వచ్చేస్తే బావుండదు అత్తగారి అధికారం చూపుతూ అన్నది అంజని. విశ్వామిత్ర స్కూటర్ మీద వెళ్ళిపోయాడు. హరిహరరావు మళ్ళీ తన చోట్లో కూర్చున్నాడు. ఇందివరాక్షి లోపలికి వెళ్ళడానికి వెనక్కి తిరిగింది. అమ్మాయి, కాఫీ డికాషన్కి వేసి చపాతీల పిండి కలుపు, పిల్లలు ట్యూషన్ నుండి వచ్చేవేళయ్యింది అన్నది అంజని కోడల్ని ఉద్దేశించి. బయట వరండాలో కట్ట మీద పడుకుని ఉన్న హరిహరరావు తల్లి దగ్గుతూ లేచి కూర్చుంది. నా ముఖాన ఇన్ని కాఫీ నీళ్లు పోస్తారా లేదా? ఈ ఇంట్లో పెద్దవాళ్లకు పలికే దిక్కులేదు అన్నదామె నిష్ఠూరంగా. హరిహరరావు కుర్చీలో నుండి లేచి తల్లి దగ్గరికి వెళ్ళాడు. కాఫీ కలుపుతున్నారే, ఇస్తారు, ఒక్క క్షణం ఓపిక పట్టు అన్నాడు. అవునరా, నీ పెళ్ళాన్ని వెనకోసుకుని రావడం నీకు అలవాటేగా అని దీర్ఘం తీసింది. హరిహరరావుకు ఆవిడతో వాదించి లాభం లేదని తెలుసు గనుక ఊరుకున్నాడు. మొదటి నుండి అంతే ఆవిడ. అంజని అత్తింటికొచ్చిన రోజు నుండి అత్తగారి గుణం చూపిస్తూనే ఉంది. అతను ఆవిడ పెద్ద కొడుకు. అతనికి పెళ్ళయ్యి అంజని కాపురానికొచ్చేసరికి అతని తమ్ముళ్ళు, ముద్దుల చెల్లెళ్ళు చదువుకుంటున్నారు. వీళ్లుగాక ఇంట్లో మేనత్త, ఆమె నత్తి కొడుకు కూడా ఉండేవారు. ఇంతమందిలో సర్దుకుపోవడానికి ఇక అంజనికి చాలా ఓరిమి కావాల్సొచ్చింది. ఇందివరాక్షి కాఫీ కలుపుకొనొచ్చి ముసలావిడకి ఒక గ్లాసు, మామగారికి ఒక గ్లాసు అందించింది. చిన్న పిల్లవు, కొత్తగా పెళ్ళై వచ్చిన దానివి, అన్ని పనులు నీ మీద వేసేసి మీ అత్త ఆ చంటిదాన్ని అడ్డం పెట్టుకుని కూర్చుందా? బావుందమ్మా సాగదీసింది ముసలామె. హరిహరరావుకి నవ్వొచ్చింది. ఈ మాటలు చెవినబడిన అంజని పిల్లని కూతురికందించి గుమ్మంలోకి వచ్చింది. చింత చచ్చినా పులుపు చావలేదని వయసు ఉడిగినా అత్తగారి పెత్తనం సాగిస్తూనే ఉన్నారు గాని కొత్త కోడలికి నా మీద విషం నూరిపోయకండి అంది విసురుగా. చూశావురా నేనేమన్నానని నా మీద అలా ఒంటికాలి మీద లేస్తోంది. ముసలావిడ గొంతులోకి అప్పుడే ఏడుపు ఛాయలొచ్చాయి. అబ్బా అమ్మా, నువ్వూరుకో, అంజని నువ్వెళ్ళి పని చూసుకో అన్నాడు హరిహరరావు విసుగ్గా. అంజని కాపురానికొచ్చిన నాటి నుండి అమ్మ అధికారం చెలాయించడం చూస్తూనే ఉన్నాడాయన. ఇంట్లో మరుదులు ఆడపడుచులు ఉన్నారని గుర్తుంచుకుని మసులుకో. నలుగురి ముందు మొగుడితో సరదాలు, రాసుకు పూసుకు తిరగడాలు ఇక్కడ కుదరవు అంటూ అంజని అత్తింట అడుగుపెట్టిన రోజే ఆంక్షలు విధించింది అతని తల్లి. రాత్రి పది దాటితే గాని అతనికి భార్యతో ఏకాంతం దొరికేది కాదు. తమ్ముళ్ళు చదువులు, చెల్లెళ్ల పెళ్లిళ్ళు అయ్యేసరికి ఆ దంపతులు ముగ్గురు పిల్లల తల్లిదండ్రులై కాడెద్దుల్లా బరువుని మోసే జంటగా మిగిలారు. ఇంటి ముందు ఆటో వచ్చి ఆగింది. వెనకాలే స్కూటర్లో విశ్వామిత్ర వచ్చాడు. పెద్ద సూట్ కేసు, రెండు బ్యాగులతో ఆటో దిగింది మీనాక్షి. నవ్వు ముఖంతో ఎదురొచ్చి వదినగారి చేతిలోని సామాను అందుకుంది ఇందివరాక్షి. ఇందు, ఈ సామానంతా మీ గదిలో పెట్టించు, బాలింతరాలి గదిలో వద్దు అంది అంజని. అలాగేనన్నట్టు తల ఊపి లోపలికి నడిచింది ఇందివరాక్షి బ్యాగు మోసుకుంటూ. అక్క సూట్ కేసు పట్టుకుని తను ఆమె వెంటనే లోపలికి వెళ్ళాడు విశ్వామిత్ర. సారీ ఇందు, ఇవాళ సినిమా ప్రోగ్రాం చెట్టెక్కినట్టే, భార్య భుజం మీద చెయ్యి వేసి అన్నాడు విశ్వామిత్ర. అవతల అందరూ ఉన్నారు అంటూ ఆ చెయ్యి పక్కకు తోసేసి బయటకొచ్చిందామె. అప్పుడే లోపలికొచ్చిన హరిహరరావుకి విశ్వామిత్ర మాటలు స్పష్టంగానే వినబడ్డాయి. ఇదిగో ఇందు, నువ్వు వాడితో కబుర్లు చెప్తూ కూర్చుంటే పనులు కావు. మీ వదినకు కాస్త కాఫీ ఇచ్చి ఆ చపాతీల పని చూడు అంటూ కోడలికి సూచనలిచ్చింది. విశ్వామిత్ర భార్య వైపు ఒకసారి చూసి ముందు గదిలోకొచ్చి నిస్పృహగా కూలబడ్డాడు. అంజని అచ్చం తన అత్తగారిలాగానే కోడలి మీద పెత్తనం చేస్తోంది. ఇది పరంపరంగా సాగుతూనే ఉంటుందేమో నిశ్శబ్దంగా కూర్చున్న కొడుకు వైపు చూస్తూ అనుకున్నాడు హరిహరరావు. అమ్మా ఇందు, అందరికీ అన్నీ అందించి మీ ఆయన్ని మర్చిపోకు, వాడికేం కావాలో చూడు, మీనాక్షికి కాఫీ అందిస్తున్న కోడలితో అన్నాడాయన. మీరు ముఖం కడుక్కుని రండి అంటూ విశ్వామిత్రకు తువ్వాలందించి వెళ్ళింది ఇందు. క్షణకాలం ఆమె చూపులు విశ్వామిత్ర బల్ల మీద పెట్టిన పువ్వుల పొట్ల మీద నిలిచాయి. అతను కూడా తీసుకో నీకోసమే అన్నట్టు చూశాడు. అంతలో అంజని లోపల నుండి పిలవడంతో వెళ్ళిపోయింది ఇందు. ఇంతలో మీనాక్షి పిల్లలిద్దరూ అర్చుకుంటూ లోపలికొచ్చారు. అమ్మొచ్చింది అంటూ. మీనాక్షి వాళ్ళుండేది చిన్న ఊరు కావడానా పిల్లల్ని మంచి స్కూల్లో చదివించాలని ఈ ఏడాది ఇద్దరినీ మాంటిసోరీ స్కూల్లో చేర్పించి అమ్మ దగ్గరే పెట్టింది మీనాక్షి.
కర్నూలుకు ప్యాపిలి ఎంత దూరం గనక? ఏడేళ్ల శర్వాణి పళ్ళమీది పువ్వుల పొట్లం చూసి అమ్మా నాకు పెట్టవే అంటూ విప్పింది. ముందు కాళ్ళు కడుక్కుని వెళ్ళి అత్త చపాతీలిస్తుంది తినిరా, తల దువ్వుకుని పెట్టుకుందువు అంది మీనాక్షి. కామాక్షి గదిలో నుంచి చంటి పిల్ల ఏడుపు వినిపిస్తోంది. హరిహరరావు కొడుకు ముఖంలోకి చూశాడు. అతడు మౌనంగా కూర్చుని పేపర్ చూస్తున్నాడు. బాలసారే ఘనంగా జరిగింది. రెండు గదుల ఆ ఇంట్లో మగవాళ్లంతా హాలు వసారాల్లోనూ ఆడవాళ్లు గదుల్లోనూ సర్దుకున్నారు. హడావిడంతా అయ్యాక హరిహరరావు ఇందివరాక్షితో ఆ ఊళ్ళోనే ఉన్న జూనియర్ కాలేజీలో లెక్చరర్ ఉద్యోగానికి అప్లికేషన్ పెట్టించాడు. పెళ్లికి ముందు ఆ అమ్మాయి అనంతపురంలో ఒక ప్రైవేట్ కాలేజీలో పనిచేసేది. పెళ్లి కాగానే ఉద్యోగం రిజైన్ చేసి వచ్చింది. ఇప్పుడు అమ్మాయి ఉద్యోగం చేయకపోతే జరగదా అంటూ అడ్డుపడింది అంజని. నేను చూస్తే రిటైర్ అయ్యాను, నా పెన్షన్ ఏమీ పెరగదు, సంసారంలో ఖర్చులు పెరుగుతున్నాయి కదా, వాడి జీతం ఒక్కటే ఏం చాలుతుంది అన్నాడు హరిహరరావు. విశ్వామిత్ర మనసు చివుక్కుమంది. అంటే తన భార్య రావడం వలన ఖర్చులు పెరిగాయనుకుంటున్నాడా తండ్రి అనిపించింది. పదిహేను రోజుల్లో ఇందివరాక్షిని ఇంటర్వ్యూకి పిలిచారు. మరుసటి రోజే పక్కనే ఉన్న ఆదోనిలో ఉన్న తమ సంస్థ బ్రాంచ్కి జూనియర్ లెక్చరర్గా వేస్తున్నట్టు ఆర్డర్ పంపించారు. అబ్బాయి ఇక్కడ ఉంటే అది ఎక్కడో ఉద్యోగం చేయడం ఏమిటి, అర్థం లేకుండా ఏమీ వద్దు అంది అంజని. వచ్చిన అవకాశం వదులుకుంటే మళ్ళీ బాధపడాల్సి వస్తుంది. వాడి ఆఫీసు ఆదోనిలోనూ ఉంది, ట్రాన్స్ఫర్ పెట్టుకుంటే సరి అన్నాడు హరిహరరావు. ఎందుకు వద్దులేండి మావయ్య, మేమొక చోట మీరొక చోట ఎందుకు అంది ఇందివరాక్షి. నెలకు ఎనిమిది వేలు వస్తుంటే చేదా అమ్మా, ఏం పర్వాలేదు, వాడి ట్రాన్స్ఫర్ సంగతి నేను చూస్తాను అన్నాడు హరిహరరావు. కోడలు ఉద్యోగం చేసి సంపాదిస్తుందన్న ఆశతోనే నాన్న కట్నం తక్కువైనా ఈ సంబంధానికి ఒప్పుకున్నాడులా ఉంది అనుకుంటూ విశ్వామిత్ర మౌనం వహించాడు. అనుకున్నట్టుగానే విశ్వామిత్రకు పదిహేను రోజుల్లో ఆదోనికి ట్రాన్స్ఫర్ అయ్యింది. ఇందివరాక్షి పనిచేయాల్సిన కాలేజీ ఇక కాలేజీకి దగ్గర్లో ఇల్లు చూసొచ్చాడు హరిహరరావు. వాళ్లు బయలుదేరే రోజున ఇందివరాక్షి అంజని లోపల ఉన్నప్పుడు కొడుకుతో అన్నాడు హరిహరరావు, ఆ కాలేజీ వాళ్ళు ఈ ఊళ్ళోని వాళ్లకు ఇక్కడ పోస్టింగ్ ఇవ్వరని నాకు తెలిసే అప్లై చేయించాను. ఆదోనికి వెయ్యమని అడిగింది నేనే. పెళ్ళైన కొత్తలో ఉండే సరదాలు మళ్ళీ రావు. నాలాగే నువ్వు కూడా కుటుంబ బాధ్యతలు మోస్తూ నీ ఆనందానికి దూరం కాకూడదని ఈ ఏర్పాటు. హాయిగా ఇద్దరు చిలకా గోరింకల్లా రెండు మూడేళ్లు గడపండి. డబ్బు సంపాదించగలం గాని ఈ కాలాన్ని వెనక్కి తీసుకురాలేము. నెమ్మదిగా మళ్ళీ ఈ ఊరికి వచ్చే ప్రయత్నం చేయొచ్చు. మీరు దూరంగా ఉండడం నాకు బాధే, కానీ మీరిద్దరూ కొంతకాలమైనా బాదరబందీ లేకుండా సంతోషంగా ఉండాలని నా ఉద్దేశం అని తండ్రి గురించి పొరపాటుగా ఊహించిన దానికి సిగ్గుపడ్డాడు విశ్వామిత్ర.
తండ్రి మనసు తెలుసుకున్న విశ్వామిత్రకు మనసంతా సంతోషంతో నిండిపోయింది. అతని ముఖంలోకి కొత్త కాంతి వచ్చింది. అప్పుడే బయటికొచ్చిన ఇందివరాక్షితో కలిసి తండ్రి పాదాలకు నమస్కరించాడు. పిల్లలిద్దరికీ స్కూల్ జరుగుతున్నది, లేకుంటే నేను మీతో వచ్చి కొత్త కాపురానికి కావలసినవి సర్దిచ్చేదాన్ని అన్నది అంజని తనకు దండం పెడుతున్న కొడుకుతో కోడలితో. హరిహరరావు కొడుకు వైపు చూసి అర్థవంతంగా చిరునవ్వు నవ్వాడు. తండ్రి మనసు తెలిసిన విశ్వామిత్ర కూడా చిరునవ్వు నవ్వి, పర్వాలేదులేమ్మా, సెలవులొచ్చినప్పుడు వాళ్ళని తీసుకుని వద్దులే అనేసి ఇందివరాక్షితో బయలుదేరాడు. శుభం. కథ సమాప్తమండి. కథ నచ్చితే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఆల్ అనే బెల్ బటన్ని నొక్కండి. మళ్ళీ కలుద్దాం ఇంకో మంచి కథతో.